నా పేరు విజయ్ కుమార్, ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు. ఈరోజు మనము డోన్లోని ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద ఉన్నాము. అయితే అనేక మంది గ్రామస్తులు కానీ డోన్ చుట్టుపక్కల మండలం నుంచి కానీ అనేక మంది ఈ ఫ్లైఓవర్ మీద నుంచే వెళ్తూ రవాణా సౌకర్యం జరుగుతుంటుంది. అయితే ఇటువంటి బ్రిడ్జి మీద ఈ కొద్ది రోజులుగా లైట్లు సాయంత్రం అయితే లైట్లు వీధి లైట్లు వేయాల్సి ఉంటుంది. అయితే అవి ఏ ఒక్కటి పనిచేస్తున్నాయో లేదో తెలీదు. కానీ ఇప్పుడైతే లైట్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంత కారు చీకటిలో కొంతమంది ప్రయాణం చేస్తున్నారు. అయితే ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ గతంలో కొన్ని చాలా చోట్ల యాక్సిడెంట్లు కూడా జరగడం జరిగింది. చాలామంది గాయాల పాలయ్యారు, మరి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. అయితే వీటిపైన దృష్టి పెట్టాల్సిన మున్సిపల్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వాళ్ళు సీట్లకే పరిమితమై వాళ్ళు బయటికి రాకోకుండా వారి ప్రజలకు ఏమాత్రం సౌకర్యాలు కల్పించకుండా ఈరోజు వ్యవహరించడం చాలా బాధాకరం. అయితే ఈరోజు ఇక్కడ ఏదైతే లైట్లు ఉన్నాయో ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఏదైనా ఘటనలు జరిగితే వాటిని కవర్ చేసే సీసీ కెమెరాలు కూడా ఇంత చీకట్లో ఎలా పనిచేస్తాయని చెప్పి మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. అయితే ఇక్కడ ఎంతోమంది యాక్సిడెంట్లు పాలైనారు. ఇంకా ఇట్లా చీకటిలో కొంతమంది కాలినడకను కూడా వెళ్తుంటారు. ఇక్కడ ఏదైనా దుర్ఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి అని మేము అభిప్రాయపడుతున్నాం. అందుకే పోలీసు వారు కూడా దీన్ని కొంచెం చర్య తీసుకొని చొరవ తీసుకొని దీని మీద వాళ్ళకి మున్సిపల్ అధికారులకి అట్లీస్ట్ రాత్రి 10-11 వరకు అన్నా కానీ ఇలా లైట్లు వేసేటట్లు ఉండాలా. అయితే 7 గంటల నుంచే ఇక్కడ లైట్లు వేయకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ అధికారులు, పోలీస్ శాఖ వారు దీని మీద కొంచెం దృష్టి పెట్టి ప్రజలు చాలా విధంగా ఇబ్బందులు పెడుతున్నారు. అక్కడ ఒక బైకు లైట్ లేని పరిస్థితుల్లో వస్తుంది, కానీ అటువంటి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. నడి ఈ మధ్యలో ఉన్నటువంటి డోన్ నడి మధ్యలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద లైట్లు లేకపోవడం చాలా దుర్మార్గకరం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు చర్యలు తీసుకొని ఇక్కడ లైట్లు వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మున్సిపాలిటీ వారు ముక్కు పిండి ఇక్కడ పన్నుల్ని డోన్లో ప్రజలతో వసూలు చేస్తున్నారు. కానీ ఇక్కడ పన్నులు కట్టించుకుంటున్నారే తప్ప వాటికి పన్నులకు ఏ విధమైన సౌకర్యాలు ఇలా ప్రజలకు అనేది మాత్రం పట్టించుకోకుండా చాలా ప్రజల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో కమిషనర్ గారు తక్షణమే వచ్చి ఇక్కడ చూసి ఇక్కడ కరెంట్ వీధి దీపాలని రేపటి నుంచైనా కానీ ఏపీఎల్ అని చెప్పేసి వాళ్ళని కోరుకుంటున్నాం.